ఫ్రెండ్స్ అందరికీ నమస్కారం అండి. ఎస్బీఐ బ్యాంక్ ఖాతాదారులకు గుడ్ న్యూస్ చెప్పిన ఎస్బీఐ అంటూ లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. సో ఆ వివరాలు ఏంటి అనేది వీడియో రూపంలో తెలుసుకుందామండి. వీడియోని చివరి వరకు చూడండి, అర్థమవుతుందండి. మీలో ఇంకెవరైనా సరే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయకుండా చూసినట్లయితే వెంటనే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే లేటెస్ట్ అప్డేట్ అన్ని కూడా అందరికంటే ముందుగానే అందించడం జరుగుతుంది. అదేవిధంగా లైక్ చేయడం మర్చిపోతున్నారండి, దయచేసి లైక్ చేయండి. లేట్ చేయకుండా వీడియోలకైతే వెళ్ళిపోదామండి మనం. State bank of India S B I తన కస్టమర్లకు బ్యాంకింగ్ సేవలను సులభతరం చేసే ప్రయత్నంలో భాగంగా అనేక కొత్త మొబైల్ సేవలను ప్రారంభించి ప్రత్యేకంగా ఈ పోస్టులో ఎస్బీఐ కస్టమర్లు బ్యాంక్ ఖాతా వివరాలను చిన్న జాబితాలో ప్రదర్శించే ఎస్బీఐ మినీ స్టేట్మెంట్ సమాచారాన్ని యోనో యాప్ లేకుండా మిస్డ్ కాల్, ఎస్ఎంఎస్ మరియు వాట్సాప్ ద్వారా ఎలా యాక్సెస్ చేయవచ్చు అన్న మనం చూడబోతున్నాం. మినీ స్టేట్మెంట్ అంటే మీ బ్యాంక్ ఖాతాలో మీ ఇటీవల లావాదేవీల సారాంశం. దీన్ని మీకు ఇరవై నాలుగు బై సెవెన్ ఏదైతే ఉందో అందుబాటులో ఉంచడానికి ఎస్బీఐ అనేక కొత్త ఫీచర్లను ప్రవేశపెట్టింది. State Bank of India S B I bank కస్టమర్ల డేటా లేదా ఇంటర్నల్ సర్వీస్ లేనప్పుడు కూడా మినీ స్టేట్మెంట్ సర్వీస్ని యాక్సెస్ చేసుకునేటువంటి అవకాశాన్ని అయితే కల్పించింది. ఇక ఏదైతే మీకు ఎస్బీఐ ఖాతా ఉందో అప్పుడు ఈ ఈ రెండు మొబైల్ నంబర్ను వెంటనే సేవ్ చేసుకోండి. సాధారణంగా ఎస్బీఐ బ్యాంకు తన అధికారిక ఇంటర్నల్ బ్యాంకింగ్ ప్లాట్ఫామ్ మరియు యోనో మొబైల్ యాప్ ద్వారా మినీ స్టేట్మెంట్లు మరియు ఇతర బ్యాంకింగ్ సేవలను పొందేందుకు అనుమతిస్తుంది. దీన్ని నడపడానికి ఇంటర్నల్ కనెక్షన్ ఏదైతే ఇంటర్నెట్ కనెక్షన్ అనేది ఉండడం చాలా ముఖ్యం. ఇంటర్నెట్ అంతరాయం ఉన్నటువంటి సమయంలో బ్యాంకింగ్ సమాచారాన్ని యాక్సెస్ చేయడంలో కస్టమర్లు సహాయపడడానికి ఎస్బీఐ ఇప్పుడు కొత్త సేవలు అందించడం ప్రారంభించిందనమాట. ప్రత్యేకంగా ఇది మిస్డ్ కాల్, ఎస్ఎంఎస్ మరియు వాట్సాప్ గురించి తెలుసుకోవడానికి మిమ్మల్ని అనుమతిస్తుంది. సరే, ఇప్పుడు మీ ఎస్బీఐ ఖాతా యొక్క మినీ స్టేట్మెంట్ సమాచారాన్ని తనిఖీ చేయడానికి మీరు ఈ సేవలను ఎలా ఉపయోగించుకోవచ్చు అనేది చూద్దామన్నమాట. Missed call S B I mini statement సమాచారం. మీ ఎస్బీఐ ఖాతాలో లింక్ చేయబడిన మొబైల్ నెంబర్ ఏదైతే ఉందో ఈ నెంబర్కు మిస్డ్ కాల్ కనుక చేయండి. రెండు రింగుల తర్వాత కాల్ ఆటోమేటిక్గా డిస్ డిస్కనెక్ట్ అవుతుందన్నమాట. తదుపరి కొన్ని సెక్షన్ సెకండ్లో మీ ఎస్బీఐ ఖాతా నుంచి మినీ స్టేట్మెంట్ మొబైల్ ద్వారా ఎస్ఎంఎస్ అయితే పంపుతుందన్నమాట. ఎస్బీఐ మినీ స్టేట్మెంట్ సమాచారాన్ని ఎస్బీఐ ద్వారా ఎలా తెలుసుకోవాలంటే మీ register mobile number M I S space ఖాతా నెంబర్ అని టైప్ చేసి పైన ఉదయ నెంబర్ కనిపిస్తుంది కదా, నెంబర్కు సందేశం పంపండి. కొన్ని సెకండ్లో మీ ఖాతా నుండి ఏదైతే చేసినా చివరి ఐదు లావాదేవీలు మీకు ఎస్ఎంఎస్ వస్తుంది. ఎస్ఎంఎస్ ఛార్జీలు మొబైల్ ప్లాన్ ఆధారంగా ఉంటుంది. రోజువారీ వంద ఎస్ఎంఎస్ల ప్లాన్తో ప్లా కింద పనిచేస్తుంది అనమాట. నెంబర్లు ఎటువంటి ఛార్జీలు అయితే వర్తించవు. వాట్సాప్ ద్వారా ఎస్బీఐ బ్యాంకు మినీ స్టేట్మెంట్ సమాచారాన్ని ఎలా పొందాలి? ఈ సేవను పొంద ఉపయోగించడానికి మీరు ముందుగా మీ మొబైల్ నెంబర్ ఎస్బీఐ బ్యాంక్ అధికారిక వెబ్సైట్ ఇక కాంటాక్ట్ సేవ్ చేసుకోవాలి. ఆ తర్వాత వాట్సాప్ చాట్ బాక్స్కి వెళ్ళి ఆ నెంబర్ను మినీ స్టేట్మెంట్ అని మెసేజ్ పంపండి. మీ చివరి నాలుగు లావాదేవీలు వెంటనే ప్రదర్శించబడతాయి.